Kusumahara Kusumahara Kusumahara. ఉపదేశామృతంలోని ప్రభు కృప శీఘ్రముగా పొందడమెట్లో మన హరప్రభు మాటలలో విందాము. కుసుమహర. కృష్ణుడెప్పుడు సరళముగానే ఉంటాడు. నేను సరళముగా ఉన్నప్పుడు అతని నిజస్వరూపము నాకు గోచరమవుతుంది. శ్రీకృష్ణ ప్రేమను వర్ణిస్తూ కృష్ణదాస కవిరాజు ఈ విధముగా చెప్పాడు. విషము అమృతము కలిసి ఉన్నదని. మరియును శ్రీకృష్ణ ప్రేమను రుచి చూడడము కాలుతూ ఉన్న చెరుకుగడను నమలడం వంటిది. నోరు కాలుతూ ఉన్నా దానిని పారవేయడానికి వీలు లేదు. చెరుకుగడ చల్లగానే ఉంటుంది. తీపి ఎక్కువ చేయడానికి దానిని కాలుస్తారు. అదేవిధముగా హెచ్చు తగ్గులు లేకుండా నున్నగా ఉన్న ప్రేమను దానిని ఎక్కువ మనోహరముగా చేయడమునకై ఒక్కొక్కప్పుడు వంకరగాను గరుకుగాను చేస్తారు. నిజానికి ప్రేమ కంటే ఎక్కువ సరళమైనది, సాఫీ అయినది ఏదీనూ లేదు. అటువంటి ప్రేమకు ఆకారమైన శ్రీకృష్ణుడెన్నడైనా వంకరగా ఉంటాడా? గోపికల కన్నీళ్ళు, తల్లి యశోద కన్నీళ్ళు, భక్తుల కన్నీళ్ళు ఇవన్నీ దాని గణుపులు. వాటి వల్లనే అది అంత బలముగాను తీయగాను ఉంటుంది. కాబట్టి భక్తుడు భగవంతుణ్ణి అడిగేవి కన్నీళ్లు తప్ప ఇంకేమీ లేదు. ఎందువలనంటే ప్రేమ యొక్క గణుపులే కన్నీళ్ళు. అందువలనే అంత మధురము. కన్నీళ్లు లేని ప్రేమ ప్రేమ కానే కాదు. ప్రేమకు కన్నీళ్లు బంగారమునకు వెలిగారము వంటివి. రెండూ కరిగి నిర్మలము చేస్తవి. శ్రీకృష్ణుని అనుగ్రహం వల్ల బాష్పపూరిత లోచనములతో శ్రీకృష్ణ నామస్మరణ చేసే భాగ్యం మనకు కలుగుగాక. ప్రేమ ప్రవాహంలో కన్నీళ్లు సుడుల వంటివి. అందువల్లనే అవి అంత లోతు. శ్రీకృష్ణుడు కరుణానిధి. అతనిని ఆశ్రయించిన వారు నిరాశ చెంది వెనుకకు తిరిగి వెళ్ళిపోలేదు. అడిగినదల్లా ఇచ్చి ప్రతివారిని సంతోషపెడతాడు. ప్రార్థన హృదయం నుండి కాక పెదవుల మీద నుంచి మాత్రమే వస్తే అతని అనుగ్రహం దొరకడానికి కొంతకాలము పడుతుంది. అందుకనే నేను చెప్తున్నాను, అతని కటాక్షమును శీఘ్రముగా పొందగోరేవారు మనస్సును వాక్కును సమ్మేళనం చేసి ప్రార్థించమని.
నామం కోసమనే నామస్మరణ చెయ్యకు. అది ఆయన నామము అనే మాట మనస్సులో పెట్టుకో. వేదములు చదువుదలుచుకుంటే అతని స్తోత్రములు అందు ఉన్నాయనే ఊహ ఎప్పుడూ మనస్సులో పెట్టుకుని చదువు. మనస్సునకు ఎక్కువ ప్రీతికరమైన మాటలు వినతలుచుకుంటే వాటిని ఏకాంతమున వినవలను. ప్రభువుని పిలిచేటప్పుడు మమ్ము రక్షించేవాడా మహాప్రభు అని ఈ మోస్తరుగా పిలిస్తే అతడు దూరంగానే ఉంటాడు. ప్రేమ గాఢం కానంత వరకు భార్య భర్తను సగౌరవంగా పిలుస్తుంది. అందుకనే నేను చెప్తున్నాను, మన మనోహరిని శ్రీకృష్ణుని అటువంటి పేర్లతో పిలిస్తే అతనిని నీవు దూరముగా ఉంచినట్లే అవుతుంది. మన కృష్ణుడు ఆటలలో అగ్రగణ్యుడు. గోపాల వేషము అతనికి బాగా తగియున్నది. అతనికి ఎందుకు మనము రాజపుత్రుని వేషము వేయడము? చాలా అల్ల అల్లరి పిల్లవాడు ఎడల ఎప్పుడూ గౌరవం చూపుతూ మంచివాడు మంచివాడు అని అంటూ ఉంటే ఆ పిల్లవాడు తన అల్లరిని మర్చిపోతాడు. గౌరవముగా చూచేవాని దగ్గర మంచి పిల్లవాని వల్లనే ప్రవర్తిస్తాడు. అందుకే నేను చెప్తున్నాను, నా గొల్ల పిల్లవానికి రాజపుత్రుని వేషం వేయకు. నా నెచ్చలి, నా ప్రియతముడు, నా హృదయరత్నము అని పిలు. కరుణాశాలి, రక్షకుడు ఇత్యాది పేర్లు అతనికి పెట్టి అతనిని ఉబ్బించకు. అట్లా చేస్తే అతడు మన దగ్గరికి రావడానికి ఆలస్యమవుతుంది. ఋషులును మునులును అతనిని రక్షకుడా, కరుణానిధి అని ఎంతకాలమో పిలిచారు. కానీ వారు అతనిని పొందలేకపోయారు. వ్రజలోని గోపాంగనులు నెచ్చలి అని పిలిచారు. అతడు వారికి కనిపించడమే కాకుండా ఎప్పుడూ వారికి రుణగ్రస్తుడైపోయాడు. లాలనతోనూ గంభీర ప్రార్థనలతోనూ వారి అప్పు తీర్చుకోలేక వారి పాదములు ముద్దు పెట్టుకోవడానికి కూడా సమ్మతించి కూడా వారి అప్పు తీర్చుకోలేక కన్నీళ్లతో నిండిన నేత్రములతో ఇంటింటికి వెళ్ళి వారి పేర్లు స్మరణ చేసి వారి అప్పు తీర్చుకున్నాడు. మునులు యోగులు ధ్యానకాలమున ఎవరిని తలుచుకుంటూ ఉంటారో ఎంతో బాధపడి ఎంతో కాలం వేచి ఉండి ధ్యానకాలమందైనా ఒకమారు ఎవరిని దర్శనం దొరికితే అదృష్టవంతులమని భక్తులు సంతోషిస్తారో అటువంటి ప్రభువు పాలకుండలు పెరుగు కుండలు బద్దలుగొట్టాడని గోపికలు తిడితే కిక్కురు మనకుండా వారి తిట్లు పడ్డాడు. అందుకనే నేను చెప్తున్నాను, అతనిని ఉబ్బించకు, గొల్లవాణ్ణి గొల్లవాడుగానే ఉండనియ్యి, అందులో ఆనందమును నీవు తెలుసుకుంటావు అని చెప్తున్నాడు మన హరప్రభువు. ప్రభు కృపను శీఘ్రముగా పొందడం ఎట్లో మన హరప్రభు మాటలలో విన్నాము కదా. ఈ శీర్షిక ఇంతటితో సమాప్తము. తర్వాతి శీర్షిక ముముక్షువులకు కృష్ణదాసులకు గల భేదము. ఈ శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను మరల విందాము. కుసుమహర కుసుమహర కుసుమహర.